మేమంతా సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న బొస్సు యాత్ర కూటమికి అంతిమయాత్ర అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న సవాల్ని ఎలా చూడవచ్చు అంటారు తినబోతు రుచులు అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు కూటమికి అంతిమ యాత్ర లేకపోతే వైఎస్ఆర్ పార్టీకి రాజకీయ సమాధి యాత్ర ప్రజలు మీరు ఇంకా ఊహల్లో వివరిస్తున్నారు ఆ ఊహా ప్రపంచం బయటికి రండి ఏదైతే ప్రజల్ని మీరు మభ్యపెట్టాలనుకుని చూస్తున్నారు ఇప్పటికి కూడా ఫేక్ వీడియోలు తయారు చేసేసి ఈ మధ్య కూడా ఏదో సర్వేలన్నీ వైఎస్ఆర్కి అనుకూలంగా ఉన్నాయి వైఎస్ఆర్ పార్టీకి అని చెప్పేసి సోషల్ మీడియాలో వాళ్ళ పార్టీకి సంబంధించిన ఫేక్ ప్రచారాలు ఏవి ఉన్నాయో వాటిలో అన్నింటిలో కూడా ప్రచ ప్రచారం చేస్తున్నారు కాకపోతే ఒకటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలామంది చాలామంది అంటే నూటికి దాదాపుగా డెబ్బై డెబ్బై ఐదు అయిన పర్సెంట్ ప్రజలు కూడా డిసైడ్ అయిపోయారు ఏమని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి రాజకీయ సమాధి కట్టేసేయాలని చెప్పేసి రాష్ట్రంలో ప్రజలు డిసైడ్ అయిపోయారు బస్సు యాత్ర చేసినా లేదా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అతని దగ్గర ఆర్థికంగా స్థోమత ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసి వాళ్ళ పార్టీ వాళ్ళని మళ్ళీ రీజైన్లు చేసుకోవటం ఎవరో జాయిన్ అయినట్టుగా ఫుటోలు పెట్టడం లేకపోతే ఇంకేదో చేసుకోవటం అలాగ ప్రలోభాలకు చేయాలని చూసినా లేదా ఎంపీ క్యాండిడేట్లని అడ్డునుంచి దిగుమతి ఎగుమతులు దిగుమతులు చేసి మార్చి ఏదో కులాలు ఆ కులమైన వచ్చాడు ఈ ఏరియాలో లేకపోతే ఈ కులమైన ఆ ఏరియాలోకి వచ్చాడు అంటే కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు బస్ యాత్ర చేస్తున్నారు మీరు ఏం సాధించాలని బస్ యాత్ర చేస్తున్నారని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం మీరు నాలుగున్నర సంవత్సరాల పై చిలుక ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా పరదాలు కట్టుకొని తిరిగారు మీరు మీ పర్యటన ఉంటే ఎందుకు నరికేశారో తెలియదు కానీ బ్రహ్మాండమైనటువంటి పచ్చని చెట్లు నరికేశారు డివైడర్లు కొట్టేశారు మరి మీరు వస్తున్నప్పుడు ట్రాఫిక్లు చేశారు ఎంతో గందరగోళం సృష్టించి మీ మీరు మీ యొక్క పర్యటన చేశారు మరి ఇవాళ ఒక పెద్ద బుళ్ళజర లాంటి ఒక బస్సు తయారు చేసుకొని బస్సులో కూర్చొని ఆ బస్సులో నుంచే ప్రజలకి మీరు ఏదైతే చేయి ఊపాలో ఆ విధంగా చేయి ఊపుకుంటూ వెళ్తున్నారు లేదు మీ యొక్క ఐపాక్ టీం ఏ విధంగా అయితే మీకు వీడియోలు తయారు చేయాలో ఆ వీడియోలో ఒక ముస్లిం సమాజానికి సంబంధించిన ఒక వ్యక్తి వచ్చి మిమ్మల్ని అన్నా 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 అని చెప్పి మీద పడే విధంగా లేదా ఒక మహిళ కాళ్లలో చెప్పులు లేకుండా మిమ్మల్ని ఏదో చూడటం కోసం లేకపోతే మీరేదో మీరేదో ఒక దైవ స్వరూపంగా భావించి ఏదో మీ మీద ఎగ్బడ్డట్టుగా ఆ వీడియోలు తయారు చేసుకోవటం ఆ వీడియోలు మీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవటం ఇవన్నీ ఏంటంటే మీరు ఇంకా ఈ రాష్ట్ర ప్రజల్ని మరొకసారి మోసం చేయాలని మోసం చేయగలుగుతామని చెప్పి భావించుకొని లేదు ప్రజలు ఎల్లకాలం మన మాటలే వింటారు మన అబద్ధాలనే నమ్ముతారు మనం చెప్పే అసత్యాలనే సత్యంగా భావిస్తారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కానీ ప్రజలు ఏంటంటే సెంటిమెంట్ సెంటిమెంట్ ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగు ప్రజలు సెంటిమెంట్స్ కాబట్టి మీరు మీ యొక్క గౌరవ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మీ మీద ఉన్నటువంటి సానుభూతి ఆ రోజుల్లో మీ అమ్మగారు కానివ్వండి మీ చెల్లెలు గారు కానివ్వండి లేదా ఇంకెవరైనా సరే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పేసి హీనాతిహీనంగా ధీనంగా ప్రజల్ని ఓట్లు అభ్యర్థించిన పరిస్థితి రాష్ట్రంలో చూశారు కాబట్టి మీకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు సరే ఇచ్చిన మెజార్టీని మీరు ఏమైనా సద్వినియోగం చేసుకున్నారా అంటే లేదు కేవలం మీరు మీ పగ ప్రతీకారాలు అవతల మంచి చేసినా దా దాంట్లో చెడు వెతకడం కోసం లేదా ఇది ఒక శాశ్వతంగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేస్తే మంచి పని వాళ్ళకి పేరు వస్తుంది అనుకుంటే దాన్ని ఇంకో కోణంలో మల మలచుకొని దాన్ని సర్వనాశనం చేసే విధంగా ఇలాంటి విషయాల్లో చాలా విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క సహచరంగా పార్టీలో ఉన్నటువంటి కొంతమంది గొప్ప వ్యక్తులు మేధావులు లేదా ఆయనకి సలహాలు ఇచ్చినటువంటి డెబ్భై ఎనభై మంది ప్రపంచ మేధావులు వీళ్ళందరూ కలిసి కూడా ఈ రాష్ట్రాన్ని ఎక్కడో హిమాలయ పర్వతాల్లో ఒక చివరి మజిలి మీద ఎలా ఉండితో అక్కడ నుంచి దూకితే ఇంకేం లేదన్నట్టుగా అలాగే ఈ రాష్ట్ర పరిస్థితిని తీసుకెళ్ళిపోయి ఎక్కడో ఒక బంగాళాఖాతానికి దగ్గరలో పెట్టేసినటువంటి పరిస్థితి చూసాం అప్పులు తీసుకురావటం ఆ అప్పులు కొంతమంది బ్యాంకులు వేయటం ఏదో మీకు మీ అకౌంట్లో వేసాం బటన్ నొక్కాం ఎక్కడ వేసాం బకటన్ నొక్కామన్నారు ఏంటా బటన్ చిన్న పిల్లడు ఫ్యాన్ వేస్తాడు స్విచ్ ఆఫ్ వేస్తాడు పెద్దోళ్ళు లే మహిళలు బటన్ చేస్తారు ప్రతి ఒక్కడు కూడా ఒక స్విచ్ ఒక బటన్ నొక్కడం ఆనవాయితీ అయితే ప్రతి ఒక్కళ్ళు తెలిసిన విద్య ఇవాళ ఈ రాష్ట్రానికి అప్పులు ఎంత ఈ రాష్ట్ర అప్పులు ఎంత వడ్డీలు అవుతున్నాయి మనం ఎంత వడ్డీ కడుతున్నాము మరి ఇలాగ పెరుగుతా పోతే ఈ రాష్ట్ర పరిస్థితి ముందు ముందు మరో శ్రీలంక లేకపోతే మరో ఎన్ని జిల్లాలో అయ్యే పరిస్థితులు వస్తే ఈ రాష్ట్రాన్ని కాపాడే నాదుడెవరు ఈ రేట్లు పెరుగుతున్న పరిస్థితి చూస్తుంటే ఈ రాష్ట్రంలో జనం ఎలా బతకగలుగుతారు అరే మీరు చేస్తా ఉన్న ప్రతిదీ కూడా రివర్స్ ఢిల్లీని తరదనే రాజధాని అన్నారు మూడు రాజధానులు అన్నారు మూడు ఇటుకెళ్ళేయలేదు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నారు బుద్ధి ఉన్నవాడైతే చేయాలి చంద్రబాబు నాయుడు అన్నారు మరి వాడు ఆ బుద్ధిని మీరు ఏజేబులో పెట్టుకుని తిరుగుతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది పోనీ మద్యపాన నిషేధం చేయకపోతే చేయకపోయారు కనీసం ఒక మంచి మద్యాన్ని కూడా రాష్ట్రంలో అందించలేని పరిస్థితి దానికి మళ్ళీ మూడు రెట్లు రేట్లు పెంచుకున్నారు ఎనభై రూపాయలు ఉన్న మధ్యాహ్నం మూడు వందల రూపాయలు అమ్ముకున్నారు ఒక కోటర్ వచ్చేసి మరి ప్రజల రక్తాన్ని ప్రజల సంపాదనని ప్రజల జీవితాల్లో ఉన్నటువంటి జీవన ప్రమాణం ఈ విధంగా ధ్వంసం చేసేసి మీరు అలాగే నీటిపారుదలకు సంబంధించి వర్షాలు పడాలంటే కూడా రాష్ట్రంలో ఎక్కడైనా సరే పచ్చని చెట్లు కావాలి మరి ఒకప్పుడు వర్షాలు పడని తెలంగాణలో ఇవాళ బ్రహ్మాండం వర్షాలు పడుతున్నాయి మరి వాళ్ళు ఎప్పుడు వర్షాలు ఉండే ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ఈ సంవత్సరం ఎండలు చూస్తుంటే యాభై ఐదు యాభై ఆరు డిగ్రీలు వెళ్తున్నాయి మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి మీరు ఒక గొప్ప నాయకుడుగా ఒక ఈ రాష్ట్రానికి ఒక బాసుగా ఉన్నటువంటి మీరు మీరు ఎక్కడికి వెళ్ళినా చెట్లు నరికేస్తుంటే మరి రాష్ట్రంలో వర్షాలు ఎలా పడతాయి రైతులు ఎలా బాగుంటారు వ్యవసాయ రంగం ఎలా అభివృద్ధి చెందుతుంది లేదా జనానికి కావాల్సిన ఏదైతే రాయలసీమ ఉందో కొన్ని ఏరియాల్లో వాటర్ దొరకదు అలాంటి వాళ్ళకి మీరు నీళ్లు ఎలా ఇవ్వగలుగుతారు ఆ ప్రజల దహర్తిని ఎలా తీరుస్తారు మరి ఇట్లాంటివి చూసుకుంటూ పోతే మీకు కేవలం అవగాహన లేకుండా ఈ రాష్ట్రంలో చెట్లు నరికేసుకుంటా పోయారు ఎన్నో ఇలాంటి చెట్లు పెంచాల్సింది పోయి ప్రభుత్వం ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని లక్షల చెట్లు ఈ రాష్ట్రంలో పెంచుకోవాలని చెప్పేసి పెంచాల్సింది పోయి ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే చెట్లు డివైడర్లు అనేక బిల్డింగ్లు కొట్టుకుంటా చిన్న చిన్న హోటల్స్ కూడా పక్కన నెట్టేసుకుంటూ వెళ్ళిపోయి మీరు పరిపాలన చేస్తున్నారు మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితుల్లో మీరు అంత పెద్ద బస్సులో తిరిగి ఈ ఫేక్ వీడియోలు చేసుకుంటూ ఇంకా ప్రజల్ని ఏ మోసం చేస్తారు ఎలా మోసం చేస్తారు మీకు ప్రజలు ఎలా నమ్ముతారని చెప్పి ఈ సందర్భంగా నిలదీస్తున్నాం జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ నేను బచ్చాను కాదు చంద్రబాబు నాయుడు అన్నట్టు కూటమిపై వదిలిన నేను అస్త్రాన్ని ప్రజలు వదిలిన అస్త్రాన్ని అంటున్నారు కదా ఆయన ఏ అస్త్రం అంటారు ఆయన మీ అంతటికి మీరు ఏదో ఒక అస్త్రం భావించుకోండి తప్పు లేదు కానీ మీ అస్త్రం ఏంటంటే రివర్స్ అస్త్రం అయిపోతుంది ఆ అస్త్రం మీరు ఏదైతే వదిలారో ఎదుటి వాళ్ళు మీ మీద వదిలే ఒక ప్రజా సంక్షేమం ప్రజా పరిపాలన ప్రజాస్వామ్యం ప్రజల బాబోగులు జీవన ప్రమాణాలు ప్రజల మధ్య ఐక్యమత్యం ఇవన్నీ కూడా రాష్ట్రం బాగుండాలి విద్యార్థులు బాగుండాలి మహిళలు బాగుండాలి అందరికీ మనం సమాన గౌరవం ఇవ్వాలి ఎస్సీలు ఎస్టీలు బాగుండాలి మైనార్టీలు ముస్లిం సోదరులు బాగుండాలి బీసీలు బాగుండాలి అని ఇప్పుడున్న ఏదైతే కూటమి కోరుకుంటుందో ఈ కూటమి తయారు చేసినటువంటి ఈ అస్త్రం వచ్చి మీరు వదిలే ఆ అస్త్రాన్ని ఎదురు తగిలినప్పుడు మీరు వదిలిన అస్త్రం వెనక్కి వచ్చేసి మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని గుచ్చుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి మీ అస్త్రాలు మీ శస్త్రాలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు ఎందుకంటే మీరు ఆ వర్జాన ఈ రాష్ట్ర ప్రజల్ని నమ్మించి మోసం చేసి వాళ్ళ యొక్క బతుకుల్లో నిప్పులు పోసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ప్రతి మానవుడు ప్రతి పౌరుడు చిన్న పిల్లడు కానించి పెద్దోళ్ళ దాకా ఆ ప్రాంతం ఈ ప్రాంతం లేకుండా అన్ని ప్రాంతాల ప్రజలకి అర్థమైపోయింది కాబట్టి మీ అస్త్రాలు పనిచేయవు అవి సన్యాసం తీసుకునే శస్త్రాలు తప్ప అస్త్రాలు కాదు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం గుంటూరు వన్ టౌన్ ఎలా ఉందంటారు ఇక్కడ సవాళ్ళు ప్రతి సవాళ్ళు గుంటూరు వన్ టౌన్ దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ రాజకీయంలో అనేక మార్పులు జరుగుతున్నాయి అది చాప కింద నీరులాగా విస్తరించుకుంటూ వస్తుంది కేవలం కాస్త డబ్బు బలంగా ఉన్నటువంటి శాసనసభ్యులు వారి యొక్క ఆ డబ్బు బలం యొక్క దీంతోనే ఎలక్షన్కి వెళ్ళగలుగుతాం మనం డబ్బుతోనే ఏదేం చేయగలుగుతాం ప్రజల్ని మళ్ళీ మభ్య పెట్టగలుగుతాం మనం ఎన్ని తప్పు చేసినా కేవలం డబ్బుతోటి ప్రజల్ని మభ్య పెట్టవచ్చు అనే ఆలోచనలో ఉన్నారు కాకపోతే ఇక్కడ ముస్తఫా గారికి ఆపోజిట్గా తెలుగుదేశం పార్టీలో ఎవరైతే వాళ్ళు అభ్యర్థిగా ఉన్నారో మొహమ్మద్ నసీర్ గారు ప్రజల్ని మీ యొక్క జీవన ప్రమాణాలు మీకు రావాల్సిన హక్కులు మీకు రావాల్సినటువంటి విద్యా ఉద్యోగాల అవకాశాలు ముస్లిం సమాజం పట్ల కానీ పూర్తిగా ఉన్నటువంటి వ్యక్తిగా ప్రభుత్వాల నుంచి మనం ఏది సాధించుకోవాలి ప్రజలకి మనం ఎలాగా మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వగలుగుతామని యొక్క ఆలోచన ప్రతి ఒక్కరి కూడా మత సామరస్యాన్ని కాపాడుకుంటూ ఎవరి వ్యాపారాలని వాళ్ళు సక్రమంగా చేసుకుంటూ నియోజకవర్గానికి నలుదిక్కులో కూడా ఒక మంచి వాతావరణాన్ని సృష్టించాలని చెప్పేసి భావించే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి మొహమ్మద్ నసీర్ గారు ఇవాళ చూసుకుంటే తూర్పు నియోజకవర్గంలో ఇతర పార్టీ వాళ్ళకు లేకపోతే తటస్థులుగా ఉన్న వాళ్ళు చాలామంది తెలుగుదేశం పార్టీ ఆకర్షితులై నసీర్ గారి మీద నమ్మకంతో ఎంపీ అభ్యర్థి చంద్రశేఖర్ గారి మీద నమ్మకంతో అలాగే మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో చాలామంది వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు వివరణీయులు చాలామంది మాజీ కార్పొరేటర్లు మాజీ ఎమ్మెల్యేలు ఇంకా వైసీపీలో మంచి పోస్టులు ఉన్నటువంటి చాలామంది కూడా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన చాలామంది వాళ్ళ తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి నలుదిక్కులా కొమ్ము కాస్తూ మేము ఈసారి గుంటూరు తూర్పులో బ్రహ్మాండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని ఎప్పుడైతే ఇక్కడ నాలుగు పర్యాలుగా అబద్ధాలు అసత్యాలు చెప్పేవాళ్ళు ఎన్నికవుతూ వచ్చారు కానీ ఈసారి నిజాలు చెప్పి ప్రజలను మేలు కోరే వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేస్తూ ఏదైతే చేయగలుగుతామో అదే చెప్పి ప్రజలకి నిఖాసైన పరిపాలించ పరిపాలన చేసేటువంటి నాయకులు రేపు ఎమ్మెల్యే కాబోతున్నారు కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ప్రజల జీవన ప్రమాణాలని మత్తులో గమ్మత్తులో ముంచెత్తే నాయకులు ఇంటికి పోయే పరిస్థితి ఇంకొక ఇరవై రోజుల్లో దగ్గరలోనే ఉందని చెప్పేసి సందర్భంగా